చూసుడేముందల్లా, నాకు తెలియదా నీ గురించి?
ఇగో అన్న, ఇది భార్య భర్తల ముచ్చట, నువ్వు మధ్యలోకి రాకు. మీరు ఆయన ఓదార్చడానికి వచ్చినట్టున్నారు, ఓదార్చురు పోరి.
ఓ భార్య భర్తలు నువ్వు అనుకున్నావు భార్య, లోకం మీద ఎవరైనా ఉన్నారో లేరో. అసలు ఒక కూతురే కరెక్ట్ లేవు, ఒక భార్య కరెక్ట్ లేవు, ఒక అక్క కరెక్ట్ లేవు, ఒక చెల్లె కరెక్ట్ లేవు.
చూడు లలిత, అన్న కోపంగా వత్తండని నీకు బాధ అనిపిస్తుంది కావచ్చు, కానీ ఆయన అన్న దాంట్లో తప్పేముంది చెప్పు. మేము అన్నను మందలియడానికి వచ్చి నిన్ను మందలియకుండా ఉండు. అన్నోటి నువ్వోటి కాదు కదా, ఇద్దరూ ఒకటే. అన్నకు అట్లా ఎందుకు అయింది అని మాకు తెలిసినప్పటి నుంచి బాధ అనిపిస్తుంది. ఇప్పటి వరకు అన్నం చూస్తున్నాం, ఏ రోజు కూడా గింత రిమార్క్ ఉన్నది లేదు. ఇప్పుడు అన్న ఒక పని చేసి సక్సెస్ అయిందంటే దాని వెనుక ఖచ్చితంగా భార్యవైనా నీ ప్రమేయం ఉంటది. ఇప్పుడు ఆయన ఒక తప్పు ఎత్తుండంటే కూడా నువ్వే కారణమై ఉంటావు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఏం పని చేయాలన్నా మొదలు పెట్టాలన్నా నీతో చెప్పకుండా నీతో మాట్లాడకుండానైతే ఉండడు. అన్న కూడా నువ్వే చేసినావు నువ్వే చెప్పినావని అంటలేడు. ఆయన ఏ పని చేయాలన్నా నిన్ను అడుగుతాడు కదా, నువ్వన్నా కనీసం ఎందుకు జరిగింది ఎట్లా జరుగుతుంది అని తెలుసుకోవాలని అంటాడు తప్ప నిన్నేదో తప్పు పట్టాలని అంటలేడు. లలిత, నువ్వెందుకు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు చెప్పు.
అబ్బబ్బబ్బబ్బా, 15 రోజులు ఆమె నా ఇంటి దగ్గర నుండి చెప్పి చెప్పి నా తలకాయ తిన్నది. ఆమె గిట్ల గేట్ దాటిందో లేదో మీరు పోపాయిర్రు. ఏంది అంతా నాకు తలకాయ నొప్పి.
అరే నువ్వు మారవా అనే ఇక ఏం చెప్పినా నీ మంచి కోసమే కదా. నేను పట్టిన కుందలకు మూడే కాళ్ళు అన్నట్టు నీ పాట నీదే, నీ మంకు నీదే, నీ మొండితనం నీదే అని ఇక ఎప్పుడు మారుతావే నువ్వు? నాకు అర్థం కాదు.
వాగయ్యా, కొద్ది నిమ్మలంగా చెప్పరాదు.
ఏం నిమ్మలంగా చెప్తాం?